అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా headlines.
Thank you C M sir. తల్లికి వందనం అందించి మా చదువులకు భరోసాగా నిలిచిన సీఎంకు శాసనసభ్యులు షాజహాన్ బాషాకు ధన్యవాదాలు తెలిపిన మదనపల్లి విద్యార్థులు. కేరళ మాజీ ముఖ్యమంత్రి, సిపిఎం మాజీ పాలిట్ బ్యూరో సభ్యులు విఎస్ అచ్యుతానందన్ కు ఘనంగా నివాళులర్పించిన సిపిఎం నేతలు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో భేటీ అయిన Madanapalle Y C P incharge Nisar Ahmed, M P అరెస్టుపై చర్చ. మదనపల్లి తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ నిర్వహించిన జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి పలు రికార్డులను పరిశీలన.
ఇక ట్రేస్ చూస్తే మదనపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయాన్ని మంగళవారం ఉదయం జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులను పరిశీలించి కార్యాలయ సిబ్బంది వివరాలను అడిగి తెలుసుకున్నారు. తహసీల్దార్ కార్యాలయంలోని రికార్డు రూమ్స్ ను జిల్లా కలెక్టర్ పరిశీలించారు.
పీజీఆర్ఎస్ ద్వారా మండలంలో నిర్వహించిన రీసర్వే రెవెన్యూ సదస్సులో ప్రజల నుండి వివిధ సమస్యలపై అందిన అర్జీల పరిష్కార ప్రగతిపై తహసీల్దార్, ఆర్ఐ, మండల సర్వేయర్, వీఆర్ఓలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో sub collector Meghaswaroop, A D surveyor Bharat Kumar, tahsildar Kishore Kumar Reddy, R I Balasubrahmanyam, మండల సర్వేయర్ సుబ్రహ్మణ్యం, వీఆర్ఓలు, వీఆర్ఏలు తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి పట్టణం మూడు, నాలుగు, ఐదు వార్డుల పరిధిలో మంగళవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటా తిరుగుతూ తెలుగుదేశం ప్రభుత్వం ఏడాది కాలంలో అందించిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను కరపత్రాల ద్వారా వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. ఇందులో భాగంగా బాబూజీ మున్సిపల్ పాఠశాల విద్యార్థినులు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి thank you C M sir అంటూ నినాదాలు చేశారు. చిన్నారుల భవిష్యత్తుకు అవసరమైన విద్యను అందించేందుకు ప్రతి విద్యార్థికి పదమూడు వేల రూపాయలు తల్లుల అకౌంట్లో జమ చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు, శాసనసభ్యులు షాజహాన్ బాషాకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ పేద పిల్లల విద్య కోసం మౌలిక వసతులు కల్పిస్తూ నాణ్యమైన విద్యను అందించేందుకు చర్యలు చేపడుతూ ప్రతి బిడ్డకు పదమూడు వేల రూపాయలను తల్లుల అకౌంట్లో జమ చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుదని గుర్తు చేశారు. అమ్మ ఒడి పేరుతో ఒక విద్యార్థికి డబ్బులు ఇచ్చి గొప్పలు చెప్పుకున్న వైసీపీ ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలోకి నెట్టిందని విమర్శించారు.
సంక్షేమ పథకాలతో పాటు ఆంధ్రుల కలల రాజధాని అమరావతి పునర్నిర్మాణం చేపట్టి భావితరాల గౌరవాన్ని కాపాడిన ఘనత కూటమి ప్రభుత్వం తీసుకుందని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లు సూపర్ సిక్స్ పథకాలను ఏడాదిలో ఒక్కొక్కటిగా అందించి ఇచ్చిన మాట నిలుపుకున్న ఆదర్శ ముఖ్యమంత్రి చంద్రబాబు అని అన్నారు. ఈ కార్యక్రమంలో సహదేవ నాయుడు, నీలకంఠ, మోడం సిద్దప్ప, జాఫర్ నిషా, మెత్తని శ్రీనివాసులు, పసుపుబడి శంకర, నాదెళ్ల శివప్రసాద్, మాజీ councillor Babu Naidu, Ashoka school correspondent Ashok, Pothabolu Sudhakar, Reddy బు, J C B Venu, G V Naidu, Chippili Gurunath, Bellareddy Prasad, John Babu, R R Veedhi Baba, Vemayya, Ramakrishna, Sriramulu, Jayaram, municipal commissioner Pramila, MEPMA C M Madhusudan Reddy, C O Bhanuprakash, MEPMA ఆర్పీలు శ్రావణి, పద్మ, మల్లీశ్వరి, వసంత, సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
తొలి అడుగు భాగంగా ఈరోజు మూడో వార్డు, నాలుగు, ఐదు వార్డులన్నీ అడ్జనింగ్ ఇక్కడంతా తిరగడం జరిగింది. ఈరోజు ప్రజల్లో మంచి స్పందన ఉంది. తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చిన తర్వాత ఎక్కడ వెళ్తే కూడా అక్కడ ప్రజల్లో ఒక విశేష స్పందన ఉంది. ఇదే కాకుండా సమస్యలు కూడా అట్లే ఉన్నాయి. సిఎఫ్ఎంఎస్ దరిద్రం ఇంకా మాకు వదలలేదు. ఒక ఆర్డర్లో పెట్టాలా. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు. గత ప్రభుత్వం ఆర్థికంగా రాష్ట్రానికి తుడిచేసింది. ఏమి ఖజానాలో డబ్బులు లేవు. అయినా మొండిగా ప్రభుత్వం నడుస్తుంది. ఆ రోజుల్లో ఏ ప్రభుత్వం ఉన్న రోజుల్లో ఒకటో తేదీ జీతాలు ఇచ్చేదానికి డబ్బులు లేవు వీళ్ళ దగ్గర. ఇప్పుడు దాన్ని గాడిలో పెట్టి ప్రతి ఒకటో తేదీ జీతాలు ఇస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, సంక్షేమ పథకాలన్నీ ఇస్తున్నారు. ఇవన్నీ చేసి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి చేయాలా, అన్ని విధాలుగా రాష్ట్ర మదనపల్లి పట్టణం కానీ రాష్ట్ర అభివృద్ధి చేయడానికి పూర్తి స్థాయిగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక ప్రణాళికతో పనిచేస్తున్నారు. అందుకోసం నేను మీ అందరికీ కోరడం ఏమంటే చాలా బాధ అవుతుంది. ఎందుకంటే వార్డులు తిరిగినప్పుడు ఈ రోడ్లు ఈ గుంతలు చూస్తే ఎంతో బాధ అవుతుంది. ఈ పది సంవత్సరాలు ఉన్న ఇద్దరు ఎమ్మెల్యే పాలకులు ఇండ్లల్లో పండుకున్నారు కానీ ప్రజల కోసం పనిచేసిన దాఖలాలు కనపడలేదు. సిగ్గుతో తల వంచుకోవాలా. ఇంత బాగా ఉన్న టౌన్కి ఇంత సర్వనాశనం చేసేసింది వైఎస్ఆర్ పార్టీ ఇద్దరు ఎమ్మెల్యేలు అని చెప్పి నేను కోరుతున్నాను.
వందనం పేరుతో ఆర్థిక సహాయ సహాయం అందిస్తోంది. పిల్లలకు ఇచ్చే గొప్ప బహుమతి ఏదైనా ఉందంటే అది విద్య. జీవితాలను మార్చేసే ఆయుధం చదువే. అలాంటి చదువే పేదరికం కారణంగా ఏ పిల్లవాడికి దూరం కాకూడదు. ఈ లక్ష్యంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం తల్లికి వందనం. పేదరికం కారణంగా విద్యను మధ్యలోనే ఆపకుండా విద్యార్థులు తమ చదువును కొనసాగించడానికి ఆర్థిక చేయూత అందించడం ఈ పథకం ఉద్దేశం. ఈ లక్ష్యంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తోంది. విద్యార్థుల తల్లి
ఎవరు చేసింది పథకం అమలు?
చంద్రబాబు సార్.
రైట్, ఓకే, పక్కకి రా.
చెప్పుమా.
Respected M L A sir, my name is T. Mokshita. I am studying in ninth class in Bapuji Municipal High School. Today I am going to talk about Talliki Vandanam. The Andhra Pradesh government led by the T D P and N D A has started a new welfare scheme called Talliki Vandanam. Under this scheme, every student's mother or guardian will get fifteen thousand every year. Talliki Vandanam was one of the main promises made by our C M Chandrababu Naidu sir.
Very good.
The officer said the goal is to make school education better, give equal chances to all students and help them help them them learn more. The scheme also wants mothers to give a bigger role in their children's educational journey. Children from government, private aided and private unaided schools and junior colleges will able to include in this school. In this scheme. The full all route of the scheme, including giving the money, will happen between June twelfth to uh, July fifth. Thank you.
Who sanctioned you the uh, education assistance?
C M Chandrababu.
Yes, tell loudly.
Thank you. C M Chandrababu Naidu sir, thanking.
Municipal శాఖలో అవుట్ సోర్సింగ్, నాన్ పిహెచ్ వర్కర్ల వేతనం పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో మదనపల్లి మున్సిపల్ పరిధిలోని అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు నేడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను కలిసి ధన్యవాదాలు తెలియజేశారు.
గతంలో కేటగిరీ వన్ వర్కర్లకు ఇరవై ఒకటి వేల ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందలకు జీతాలు పెంచి ఇస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబుకు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ద్వారా ధన్యవాదాలు తెలియజేశారు. మూడు కేటగిరీల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు మూడు వేల రూపాయల చొప్పున జీతాలు పెంచడం చాలా ఆనందంగా ఉందని ఉద్యోగులు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పనిచేసే వారిని గుర్తుంచుకుంటుందని, అందుకు నిదర్శనమే జీతాలు పెంచి ఇవ్వడమని గుర్తు చేశారు. నిరసనలు, ధర్నాల పేరుతో గత ఐదు సంవత్సరాలు కాలయాపన చేసిన గత వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదని, మున్సిపల్ వర్కర్ల కష్టాన్ని గుర్తించిన తెలుగుదేశం ప్రభుత్వం జీతాలు పెంచిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, డిఈ, సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మున్సిపల్లో కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్న వీళ్ళందరూ ఉన్నారు. మా వాళ్ళు వీళ్ళు చాలా మధ్యలో కష్టపడినారు, స్ట్రైకులు చేసినారు. ఏమి ఈరోజు ప్రభుత్వం మాత్రం ఎప్పుడు కూడా కానీ పాలక వ్యవస్థలో ఎవరెవరి పనితీరు ఎలా ఉందో వాళ్ళు ఖచ్చితంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు గుర్తిస్తారు. కాకపోతే నేను ఇప్పుడే చెప్పినట్టు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేవు. ఏదో ఒక కోణంలో ఎక్కడో ఒక తన కరెక్షన్ చేసి వాళ్లకు ఏదో ఒక దాన్ని సహాయం చేయాలని చెప్పి ఒక ఆలోచనతోనే ప్రభుత్వం పోతున్నది. అదే క్రమంగా ఈరోజు ఒకరొకరికి మూడు వేల రూపాయలు, మూడున్నర వేలు జీతాలు పెంచినట్లు కనిపిస్తా ఉంది జీవోలో. ఖచ్చితంగా వీళ్ళ జీవితాల్లో వెలుగు రావాలా, వీళ్ళందరూ సంతోషంగా ఉండాలా, వీళ్ళు అదే బాధ్యత.
మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో మదనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ సమావేశమయ్యారు.
మంగళవారం తిరుపతిలోని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వగృహంలో నిస్సార్ అహ్మద్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి అరెస్టు నేపథ్యంలో పలు అంశాలపై చర్చించారు. నిస్సార్ అహ్మద్ తో పాటు మాజీ ఏపీఎస్ ఆర్టీసీ రాష్ట్ర chairman Kamalapuram Mallikarjun Reddy, Kalyandurg incharge Uma Maheshwar Naidu, Hindupur incharge Venugopal Reddy, Eshwar Naik, Mallikarjun Reddy, Khizar Khan, Mahesh తదితరులు పాల్గొన్నారు.
Deputy C M power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమా విజయవంతం కావాలని Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary, A M C chairman Jangala Sivaram Royal ఆధ్వర్యంలో సిటిఎం రోడ్డు నందు మంజునాథ్ స్వామి ఆలయంలో నేడు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర చేనేత విభాగ నాయకులు అడపా సురేంద్ర, జిల్లా జాయింట్ సెక్రటరీ గజ్జల రెడ్డప్ప, రామసముద్రం ఉపాధ్యక్షులు గడ్డం లక్ష్మీపతి, షేక్ ఫాజిల్, నాగవేణి, జనార్దన్, మేకలచెరువు అర్జున, రాయల్ గని, గుమ్మిశెట్టి గోపాలకృష్ణ, లక్క సముద్రం కిరణ్ కుమార్ రెడ్డి, చామంచుల మల్లిక, రెడ్డి శేఖర్ రెడ్డి, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
జై జై వీర వీరమల్లు, జై జై హరిహర వీరమల్లు. హరిహరు వీర వీరుడు మా హరిహర వీరమల్లు సినిమా విజయవంతం కావాలని ఈ నెల ఇరవై ఇరవై నాలుగో తారీఖు ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ అవుతా ఉంది. అందులో భాగంగా ఇది మెసేజ్ ఓరియంటెడ్ సినిమా. యువతకి అట్లా ఎవరైతే యుద్ధంలో పాల్గొంటారో వాళ్ళకి, దేశాన్ని రక్షించుకునే వాళ్ళకి, ప్రాంతాన్ని రక్షించుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా సందేశాత్మక చిత్రము. ఈ చిత్రము విజయవంతం కావాలని ఈరోజు మదనపల్లి రామదాస్ చౌదరి అన్నగారి అధ్యక్షతన ఇక్కడ అందరూ జన సైనికులు అందరూ వచ్చి ఇక్కడ మంజునాథ స్వామి ఆలయంలో పూజలు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ సినిమా విజయవంతం అవుతుంది. రేపు పొద్దున పదిన్నరకి మదనపల్లి చిత్తూరు బస్టాండ్ నుంచి కూడా బైక్ ర్యాలీతో మొత్తం ఈ సందేశాత్మకంగా ఈ సినిమా గురించి చెప్పాలని మేమంతా డిసైడ్ అయినాము. రేపు పొద్దున పదిన్నరకి బైక్ ర్యాలీ కూడా జన సైనికుల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ కూడా ఉంటుందని ఈ సందర్భంగా చెప్తున్నాం. జై హరిహర వీరమల్లు, జై హరిహర వీరమల్లు.
సమాజానికి విలువలు ఇచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు దాదాపు ఐదు సంవత్సరాలు రేయింబవళ్ళు కష్టపడి నిర్మాతలు కష్ట నష్టాలకు ఓర్చి ఒక పక్క రాజకీయము, ఒక పక్క ప్రజా సంక్షేమము, ఒక పక్క చిత్ర నిర్మాణం కూడా చేసి పూర్తి చేసుకుని ఈ నెల ఇరవై నాలుగో తేదీ ప్రజల ముందుకు రాబోతున్న సందర్భంలో మదనపల్లె జనసేన పార్టీ కుటుంబ సభ్యులు శ్రేణులు అందరూ కూడా కలిసి ఈరోజు సీటెం.
ఈ నెల ఇరవై నాలుగో తేదీ మా అధ్యక్షులు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు గారిని ఒక సినిమాను తీయడం జరిగింది, హరిహర వీరమల్లు. ఇది పెద్ద ఎత్తున విజయవంతం కావాలని ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతోంది. ప్రతి ఒక్కరూ సందేశ చిత్రం ఇది. ఒక యోధుడి కథ, మంచి స్ఫూర్తిదాయకంగా ఉంటది.
జై హరిహర వీరమల్లు. ఈరోజు ఇక్కడ మదనపల్లి నియోజకవర్గంలో మంజునాథ స్వామి గుడి దగ్గర ఈ హరిహర వీరమల్లు సినిమా సూపర్ హిట్ కావాలనే ఉద్దేశంతో ఇక్కడ రామదాస్ గారి ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సినిమా సూపర్ హిట్ సూపర్ హిట్ కావాలని.
రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అక్రమ అరెస్టును నిరసిస్తూ మాజీ ఏపీఎండీసీ చైర్మన్ షమీం అస్లాం ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద గాంధీ విగ్రహం ముందు నోటికి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేపట్టారు.
మద్యం కుంభకోణం పేరుతో వైసీపీ నేతలను అక్రమంగా అరెస్టు చేసి కూటమి నేతలు పైశాచిక ఆనందం పొందుతున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మనూజారెడ్డి, మహిళా కౌన్సిలర్లు పాల్గొన్నారు.
కేరళ మాజీ ముఖ్యమంత్రి, సిపిఎం మాజీ పోలిట్ బ్యూరో సభ్యులు విఎస్ అచ్యుతానందన్ కు సిపిఎం ఆధ్వర్యంలో ఘన నివాళి అర్పించారు. బుధవారం స్థానిక మున్సిపల్ కార్యాలయం ముందు విఎస్ అచ్యుతానందన్ చిత్రపటానికి పూలమాల వేసి జోహార్లు అర్పించారు.
ఈ సందర్భంగా సిపిఎం అన్నమయ్య జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ పార్టీతో ఎనిమిదిన్నర దశాబ్దాల అనుబంధం కలిగిన విఎస్ అచ్యుతానందన్ కేరళలో కమ్యూనిస్టు ఉద్యమ స్థిరత్వానికి ఎంతగానో కృషి చేశారని కొనియాడారు. ప్రజా వక్తగా ప్రజలతో నేరుగా సంభాషించే కళలో ప్రావీణ్యం సంపాదించారని, కఠినమైన జీవన శైలి, సామాజిక న్యాయం పట్ల నిబద్ధత కలిగిన వ్యక్తిగా గుర్తింపు పొందిన విఎస్ కేరళ రాజకీయాల్లో చెరగని ముద్ర వేశారని వివరించారు. ఆయన మృతి పార్టీకి, కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటుని శ్రీనివాసులు పేర్కొన్నారు. విఎస్ అని ముద్దుగా పిలుచుకునే అచ్యుతానందన్ కేరళలో వివిధ పోరాటాలకు నేతృత్వం వహించడమే కాకుండా సమర్థవంతంగా నడిపించారని అన్నారు. కార్మికుడిగా ఆస్పిన్వాల్ కంపెనీలో పనిచేసిన సమయంలో కొబ్బరి పీచు కార్మికులను సంఘటిత పరిచారని, ఆ సమయంలోనే మొదటిసారి ట్రేడ్ యూనియన్ ఉద్యమంలోకి అడుగు పెట్టారని వివరించారు. పదిహేడు ఏళ్ల వయసులో విఎస్ పంతొమ్మిది వందల నలభైలో కమ్యూనిస్టు పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఐక్య కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కమిటీకి, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జాతీయ మండలికి ఎన్నికయ్యారని, భారత కమ్యూనిస్టు పార్టీను స్థాపించిన జాతీయ మండలిలో మిగిలి ఉన్న ముప్పై రెండు మంది సభ్యుల్లో ఆయన చివరి వ్యక్తి అని, పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు సిపిఐ కేరళ రాష్ట్ర కమిటీ కార్యదర్శిగా పనిచేశారని, పంతొమ్మిది వందల అరవై నాలుగులో పార్టీ కేంద్ర కమిటీకి ఎన్నికయ్యారని, పద్దెనిమిది వందల ఎనభై ఐదులో పోలిట్ బ్యూరో సభ్యుడయ్యారని వివరించారు. కేరళ అసెంబ్లీకి ఏడు పర్యాయాలు ఎన్నికయ్యారని, రెండు పర్యాయాలు ప్రతిపక్ష నేతగా పనిచేశారని, రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు మధ్య కేరళ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారని, ముఖ్యమంత్రిగా ఆయన పదవీ కాలంలో కార్మికుల సంక్షేమం కోసం అనేక చర్యలు చేపట్టారని వివరించారు. విఎస్ అచ్యుతానందన్ ఆశయ సాధన కోసం కృషి చేయడమే ఆయనకు నివాళి అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నాగరాజు, నరసింహ రాజు, సిఐటియు నాయకులు రాము, నారాయణ, రాజశేఖర్, రామకృష్ణ, విద్యార్థి సంఘం నాయకులు జయబాబు, అకీఫ్, రాజు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు గోపాల్, అరవిందు, శంకరమ్మ, తులసమ్మ, రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం ఆవిర్భావంలో కౌన్సిల్ సభ్యులుగా ఉన్నటువంటి ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో నుంచి సిపిఎం వైపున నిలబడినటువంటి వ్యక్తి. అక్కడ కేరళ నుంచి ఆరుగురు కేంద్ర కమిటీ సభ్యులైతే ఈయన అందులో భాగంగా ఉన్నటువంటి పరిస్థితి మనం అందరం చూసాం. ఆ తర్వాత క్రమం క్రమం కాలంలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఎం ఏర్పడినప్పుడు కేంద్ర కమిటీ సభ్యుడిగాను, ఎనభై ఐదులో పోలిట్ బ్యూరో సభ్యుడిగాను ఎదిగాడు. ఎంత అత్యున్నతమైనటువంటి పోలిట్ బ్యూరో స్థాయికి ఎదిగాడంటే ఆయన నిర్వహించినటువంటి ప్రజా పోరాటాలు ఇవి. రెండో వైపున పార్ల శాసనసభ్యుడిగా ఏడు దశలు ఏడు సార్లు ఆయన శాసనసభకి ఎన్నికయ్యాడు. మూడు టర్ములు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. ఒకసారి రాష్ట్రానికి, కేరళ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా పనిచేశాడు. ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఎక్కడ కానీ అవినీతికి అవకాశం లేకుండా అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.